ఎట్లుంది రేవంత్ రెడ్డి పరిపాలన? మంచిగా అనిపిస్తా ఉన్నదా?
మంచిగా ఉన్నది.
మంచిగా ఉన్నది. అంటే దేంట్లో Rythubandhu ఇచ్చుట్లో, రుణమాఫీ చేసుట్లో
మంచిగా లేదు. రేవంత్ రెడ్డి మంచిగా లేదు. మాకు వడ్లు కూడా బోనస్ రాలే, ఏం రాలే. మన ఈ మన Rythubandhu వల్లే, ఏది వల్లే, ఏది వల్లే, ఏది వల్లే ఇప్పటి వరకు రూపాయి కూడా వల్లే.
అంతేనా? ఆ?
బోకర్ మాటలు పింఛన్ లేదు, ఏది లేదు, లేదు కొత్త పింఛన్ లేవు, లేవు, అయిపోయినాయి.
ఏంటిది? కొత్త పెన్షన్ లేవు. కానీ రాగానే నాలుగు వేల పెన్షన్లు ఇస్తాము అన్నట్టు కూడా రేవంత్ రెడ్డి
పింఛన్ అన్నాడు,
బోకర్ ముచ్చట, బోకర్ బోకరు.
ఆ? అంతేనా?
ఆ.
బంగారం అన్నాడు, కుట్టి అన్నాడు, ఏది లేదు, ఏది లేదు, కూటి లేదు, ఏం లేదు, సైకో లేదు, వాని ముఖం ఏం లేదు, మొత్తం బోకర్.
ఇరవై ఎనిమిది లేదు, ఏం లేదు, అంతే ఏం మళ్ళా బోకర్.
అంతేనా?
రేవంత్ రెడ్డి పరిపాలన రేపే రేపే అన్నాడు. వాడు ఒక దొంగ, వాడు ఒక లంగ, వాడు ఒక బైకారి. ఈ KCR పాలన కావాలని ఇంత పబ్లిక్ వస్తున్నారు. KCR అంటే ఒక మహానుభావుడు, రైతులకు చేసే మేలు. రైతులంటే KCR, KCR అంటే రైతులు.
రైతులు.
దొంగ రేపే తీసుకొచ్చేసారు.
కానీ Revanthreddy Revanthreddy చెప్తా ఉన్నాడు కదా, పది సంవత్సరాల్లో KCR KCR ఏం చేయలేదు అన్నట్టు కూడా మాట్లాడుతారు.
వాడు ఒక దొంగ అంటే ఇగో
ఏం పని చేయకుండా ఇంతమంది వస్తారా అని.
Congress లో Congress లో అబద్ధం ఆడేటోడు దొంగ, రూపాయికు నోటుకు దొంగ ఇతనే. ఎవరు అబద్ధం ఆడరు. ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ సీనియర్ ఎవరు ఉన్నారో వాళ్ళు అబద్ధం ఆడరు. ఈడు ఒక దొంగ, మాకు అబద్ధం ఆడి మా భార్యలకు మా బిడ్డలకు ఓటేపించుకొని ఓటేపించుకొని గెలిచిండు. ఏది లేదు.
కానీ పథకాల విషయంలో అన్ని పథకాలు నెరవేర్చినాము, అమలు అయినాయి అన్నట్టు కూడా మాట్లాడతారు.
ఏ పథకాలు వచ్చింది? నీకు వచ్చిందా? మీ అమ్మకు వచ్చిందా? చెప్పు, నీకు వచ్చిందా?
ఓకే,
నాకు రాలే. ఎవరికి రాలే? రెండు వేలు రెండు లక్షలు అన్నాడా? రెండు లక్షల పైన ఉంటే ఫస్ట్ ఏమన్నాడు? రెండు లక్షలు ఉన్నోళ్లకు రుణమాఫీ అన్నాడు. తర్వాత ఏమన్నాడు? రెండు లక్షల లోపల ఉన్నోడికి అంటే ఫ్యామిలీ, నా భార్యకు నా బిడ్డకు నాకున్న, దాని తర్వాత రెండు లక్షల లోపల కట్టినాం.
ఇరవై ఎనిమిది లక్షల మందికి మేము రుణమాఫీ చేసినాము అన్నట్టు కూడా.
ఎక్కడ చేసిండండి? ఎక్కడ చేసిండు? ఎక్కడ చేసిండు? సగం చేసిండు. ఎవరు చేసిండు? నాకే చేయలే. మా అమ్మకు ముప్పై ఆరు వేలు. మా అమ్మ పేరు గోజీ, తేజావత్ గోజీ, సీరోలు రుప్ల దండ. ముప్పై ఆరు వేలు ఆమె కాలే. ఎక్కడైతుంది?
ఏ ఊరు ఏ ఊరు మీది?
రుప్ల దండ, సీరోలు మండలము, కొత్తగా మహబూబాబాద్ డిస్టిక్.
ఓకే,
మా అమ్మకే కాలే. ఎక్కడైతుంది?
సో అక్కడి నుండి వచ్చింది మీరు.
అక్కడ వచ్చినాం. అంటే మార్పు అనేది ఒక వే వచ్చింది అది. అంటే రేవంత్ రెడ్డి అబద్ధాల గాల్లో కొట్టుకొచ్చింది, గాల్లో కొట్టుకొచ్చింది.
అంటే గాల్లో కొట్టుకొచ్చిండు.
అతను లంగా లఫెంగు. మా మొత్తం మా దొర్నాక నియోజకవర్గంలో మన రామ్చూర్ నాయక్ ఫస్ట్ విడతలో ఓడిపోతున్నాడు, డౌటే లేదు. Reddy Naik old is gold, old is gold. పాత మనిషే కావాలి మనకు.
కానీ బీఆర్ఎస్ లేకుండా చేస్తాను అన్నట్టు కూడా మాట్లాడుతా ఉన్నాడు కదా రేవంత్ రెడ్డి.
ఎవరండి బీఆర్ఎస్? టిఆర్ఎస్ బీఆర్ఎస్ఏ. ఇక వచ్చింది టిఆర్ఎస్ బీఆర్ఎస్ఏ.
కానీ లేకుండా లేకుండా చేస్తాను రేవంత్ రెడ్డి.
ఎవరు లేకుండా వాళ్ళ వాళ్ళ తాత తరం కాదు, వాళ్ళ తాత తరం కాదు.
ఓకే,
ఇంత పబ్లిక్ ఎందుకు వచ్చిండ్రు? స్వతంత్రంగా వచ్చినాం, రూపాయలు లేకుండా. ఏం ఎవరు రాలే, బా స్వతంత్రం వచ్చినాం.
డబ్బులు ఇస్తే రాలే ఎవరు.
స్వతంత్రం వచ్చినా మేము అంతే.
అంతేనా? KCR మీద అభిమానం.
అభిమానం KCR కానీ మా అభిమానం, మా అభిమానం.
మేమే పడగొట్టినట్టుగా పడగొట్టినాం ఈ KCR ను రైతులే. ఎందుకంటే పదిహేను వేలు ఇస్తారని అనుకున్నాడు ఆయనే. ఈ గాడిదలకు పదిహేను వేలు ఇస్తా, ఈ పదివేలు సాలదే బాబు మాకని మేము మేమే పడగొట్టినాం. అయితే పదిహేను లేదు, పన్నెండు లేదు, ఒక్క రూపాయి కూడా Rythubandhu లేదు, రుణమాఫీ కూడా ఒక్కటి ఒక్క రూపాయి చేయలేదు. ఇప్పుడు కనుక మాకు మొత్తం మోసం చేసిండు సార్ వీడు. ఈ KCR మాకు పుణ్యమంత్రుడు, దేవుడు.
ఇప్పుడు అర్థమైతా ఉన్న జనాలకి
మొత్తం అర్థమైతుంది. ఒక గంట సేపులో జనం ఇక్కడ ఈ భూమిలో ఇక సాలకుండా మొత్తం వస్తారుగా.
ఓకే
వచ్చిన తర్వాత వారికి రేవంత్ రెడ్డికే తెలుస్తుంది, అయ్యో పాపం ఇక నేను ఉసురు తీసుకున్నా తీసుకున్నా అని ఆయనే చెప్తాడు. అందు గురించి రాడు, మూడు సంవత్సరం రాజకీయం చేస్తాడు. తర్వాత Congress బునియాది రాదు, Congress బునియాది రాదు. KCR పుణ్యమంత్రుడు, KCR వేస్తాడు, ఆ KCR వేస్తాడు.
ఓకే.
రుణమాఫీ చేయలేదు, మాకు రోడ్ సరిగా లేదు, మాకు ఏం సరిగా లేదు. దాని గురించి ఇక్కడ దాకా మేము అచ్చుడు జరిగింది.
KCR గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు ఏ విధంగా ఉండేటోళ్ళు?
మేము మస్తు ఉండే, మా చేతిలో డబ్బులు ఉండే, మాకు రైతులకు సూపర్ ఉండే.
ఓకే
ఇప్పుడు ఒక్క రూపాయి లేకుండా ఉన్నాం, మొత్తం బతిలాడుతున్నాం, నీళ్ళు సరిగా లేదు. ఇప్పుడు అప్పుడు మా మా తండాల మా తండాల తానం చేయాలంటే నీళ్ళు దొరకక ఉండే. మేము మిషన్ భగీరథ పెట్టి అందరికీ నీళ్ళు సౌకర్యం ఉన్నది. మాకు ఏం ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాడ నుంచి మొత్తం బతిలాడుతున్నాం, కరెంట్ కూడా సరిగా వస్తలేదు మాకు.
ఓకే.
ఆ రుణమాఫీ
అంటే మళ్ళీ రేవంత్ రెడ్డిని గెలిపించబోతున్నారు మీరు.
అబ్బా వారికి వారికి గుద్ద మీద తంతా వారికి వాగు కాస్తే అంతే అంతే అయిపోయింది కదా.
ఓకే.
ఇంకోసారి ఓటు అడగడానికి వస్తే మాత్రం ఆయనకు ఇక ఊర్లో వాళ్ళు ఎవరైనా తిరగని Congress లీడరు వాళ్ళకి ఇడిచిపెట్టాం, ఇడిచిపెట్టాం.
అంటే తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
తరిమి కొట్టడానికి సిద్ధం ఉన్నాం ఇక ఎవరనే కానీ ఒక్క ఓటు Congress అంటే ఖతం, బ్యానర్ తింపి ఇక కొట్టుడే కొట్టుడు కొట్టుడే.
ఇప్పుడే ఇప్పుడే కానీ రుణమాఫీ విషయంలో రుణమాఫీ చేసినాము, Rythubandhu విషయంలో Rythubandhu వేసినాము అన్నాడు కూడా చెప్తా ఉన్నారు కదా.
ఎవరికి చేసిండు? ఎవరికి చేయాలి, ఎవరికి చేయాలి? మా దిక్కు అయితే ఎవరికి జరగలే, ఎవరికి జరగలే. యాభై వేలు, నలభై వేలు, ఒక తొంభై వేలు వాళ్ళకే జరిగింది. కానీ మా నాకు ఒక ముగ్గురికి పట్టాలు ఉన్నాయి, ఒక ఒక్కరికి రెండు లక్షలు యాభై నూట యాభై వేలు ఉన్నది. అంటే మాకు ఒక్క ఒక్కరికి కూడా ఒక్కరికైనా జరగాలి కదా, ఒక్కరికి కూడా లేదు.
అవునవును.
ఇప్పుడు కనుక ఒక్కరికి రుణమాఫీ చేయలేదు, అందరికీ చేసినా అని ఢిల్లీలో మొత్తం బొంబం చేస్తాడు. కానీ ఎవ్వరికి లేదు, వానికి బొంక మాటలు, వాడు రాడు, అయిపోయింది కదా. మూడు సంవత్సరాలు చేసుకొని వెళ్ళిపోమన్నాం కదా, అయిపోయింది ఇక.
మళ్ళీ ఇంకోసారి Congress రాకుండా చేసిండు ఆయన. Congress మళ్ళీ ఇంకోసారి తెలంగాణ వాళ్ళు ఉండకుండా చేసిండు ఆయన.
వారి జాతికం కూడా రాదు ఇక, వా రేవంత్ రెడ్డి జాతికం కూడా రాదు, రాదు జాతికంలో కూడా రాదు.
జాతకంలో రాదు.
ఆ అయిపోయింది వానిది.
రైట్.